హాయ్ అండి, welcome to Aruna Madhari channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? ఈరోజు అయితే Telangana special పచ్చిపులుసు అయితే ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. దానికి కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ కొత్తిమీరనైతే నేను ఏరి పెట్టేసుకుంటున్నాను అనమాట. చిన్న కొత్తిమీర కట్టలు. సో అందులో వయ్యారి బామ కానీ ఏదైనా చిన్న చిన్న గడ్డి అవన్నీ లేకుండా ఏరి పెట్టేసుకుంటున్నాను. ఊర్లలో ఏంటంటే కంపల్సరీగా పచ్చిపులుసు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఏ ఊరు వెళ్ళినా కూడా కంపల్సరీగా ఇప్పుడు విలేజెస్కి వెళ్ళినామంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అనమాట. సమ్మర్ టైంలో, వేరే టైంలో కాదు, వేరే ఎప్పుడైనా ఎవరికైనా నోటికి తినాలి అని అనిపిస్తేనే చేసుకుంటారు. కానీ సమ్మర్లో మాత్రం కంపల్సరీగా చింతపండు పులుసు, పచ్చి పులుసు అయితే ఉంటుందన్నమాట. అయితే నేను చింతపండు 100 గ్రాములు తీసుకున్నాను. 100 గ్రాముల చింతపండుని 2 సార్లు కడుక్కుని పక్కన పెట్టుకుని గోరువెచ్చటి నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటిని పిసుక్కుని మరొక గిన్నెలోకి ఇలా పోసుకోవాలి. సో ఇలా పోసుకున్న తర్వాత ఇలా రెండు సార్లు 3 సార్లు అయితే కడుక్కోవాలి. ఎందుకంటే చింతపండు లోపల గుజ్జు ఉంటుంది కాబట్టి ఇలా ఒక్కసారికైతే దాంట్లో నుంచి రసం బయటికి రాదు కదా. 2 సార్లు 3 సార్లు వాటర్ పోసుకుని పిసుక్కుని వేరే గిన్నెలోకి ఇలాగా పెట్టుకోవాలి, పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత దీంట్లో మనం ఏమేం కలుపుకోవాలి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పట్టవు. 10 నిమిషాల్లో మనం ఎక్కడికైనా వెళ్తున్నాము, ఇంట్లో ఏమీ కూరగాయలు లేవు, ఏదో ఒకటి ఆకలేస్తుంది తినాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఈ చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఉంటే చాలు, కంపల్సరీగా టేస్టీ టేస్టీగా అయితే తయారైపోతుంది మనకి. సో నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సమ్మర్ వచ్చిందంటే వీక్లీ వన్స్ అన్నా చేస్తాను కంపల్సరీగా. ఎందుకంటే మా ఇంట్లో మా వారికి ఇష్టం అనమాట. సో మా పిల్లలు కూడా బాగా టేస్టీగా ఉంటుందని చెప్పేసి అని బాగానే తింటారు. ఈవెన్ సాంబార్ ఎంత టేస్టీగా తింటారో సాంబార్ పోసుకుని ఇది కూడా అలాగే తింటూ ఉంటారనమాట. ఈ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అయితే మా డాడీ రోజు అది అసలు చికెన్ వండినా కూడా చికెన్కి పక్కన ఈ పచ్చి పులుసు కూడా చాలా బాగుంటుందని చెప్పేసి అని తింటూ ఉంటారనమాట. సో నేనైతే చింతపండు పిసికి పెట్టేసుకున్నాను రసము. సో ఇప్పుడు అందులో ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా వేసి కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది బాగా మెదుపుకోవాలన్నమాట. గల్లుప్పు వేసి మెదుపుకోవచ్చు, లేదా నార్మల్గా ఇట్లా కూడా మెదుపుకోవచ్చు. నేను ఒకసారి అందులో వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా పిసికేసుకోవాలి ఇలాగా. చూస్తున్నారు కదా, అలా కలిపేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలతోనే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో పచ్చి ఉల్లిపాయలు వేస్తాం కదా మనము, అందుకని మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత లాస్ట్లో గల్లుప్పు వేసుకుంటాను. సో పచ్చిమిరపకాయలు 3 తీసుకున్నాను. మూడింటిని పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని అవి కూడా అందులోనే వేసి పిసికేసుకుంటున్నాను. కొద్దిగంత 2 రెబ్బల కరివేపాకు, అలాగే ఇందాక ఏరి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుంటాను. ముందుగా కొత్తిమీర వేసుకునే ముందు ఏం చేయాలంటే 2 టేబుల్ స్పూన్ల గల్లుప్పు, చూస్తున్నారు కదా, ఇది గల్లుప్పు అనమాట, సన్నుప్పు కాదు. సో గల్లుప్పుతోనే టేస్టీగా ఉంటుంది. ఆ గల్లుప్పుతోని ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నిటినీ కూడా బాగా పిసికేసుకోవాలి. అలాగే కొద్దిగా పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా వచ్చేసి కారం కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఏం ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం పట్టవు, ఇంగ్రీడియంట్స్ ఏం ఎక్కువ లేవన్నమాట. చింతపండు, ఉప్పు, కారం, కరివేపాకు, కొత్తిమీర ఇవి ఉంటే చాలు. కొంతమంది స్పైసీగా ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. చింతపండుని బట్టి, మన పులుపుని బట్టి కారం అనమాట. సో అవన్నీ కూడా గల్లుప్పేసి కలుపుకున్న తర్వాత పైనుంచి ఇలా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని అలా అలా కొంచెం అద్దుకుని కలిపి పెట్టుకోవాలి. అంతేనండి, ఏం లేదు, తాలింపు కూడా అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కంపల్సరీగా వేయాలి. అది వేస్తేనే మనకి కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అదే ఈ చారుకి, పచ్చి పులుసుకి చాలా టేస్ట్ వస్తుంది. అది లేకపోయినా వితౌట్ తాలింపుతోని కూడా భలే టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. అయితే ఏంటంటే కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారనమాట. ఇంత పులుపు ఇష్టం లేదు అని కొంచెం స్వీట్ కావాలని కూడా కొంచెం బెల్లం ముక్క, ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం ముక్క వేసుకుంటారు. మీరు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వేసుకోవట్లేదు, లేకుండా చూపిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి.